చిలకలపూడి మచిలీపట్నం నగలు అంటారు కదండి, అక్కడైతే ఇమిటేషన్ జ్యువెలరీ చాలా తక్కువగా దొరుకుతుంది అంటారు. ఇప్పుడైతే అక్కడికే వచ్చేసాము. మచిలీపట్నం ఇమిటేషన్ జ్యువెలరీ పార్క్, పోతేపల్లి. బంగారం కన్నా రోల్డ్ గోల్డ్ పెట్టుకుంటే ఇప్పుడు జనం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. బంగారం అయితే ఒకటే మోడల్, రోల్డ్ గోల్డ్ అయితే బోల్డ్ మోడల్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఇమిటేషన్ జ్యువెలరీ అంతా కూడా ఈ పార్క్ లోనే మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది అంటండి. అక్కడైతే కొన్ని ఐటమ్స్ తీసుకుని తర్వాత మచిలీపట్నం సెంటర్కి అయితే వెళ్ళిపోయాము. ఒక చోట షాపింగ్ చేస్తే మా వాళ్ళకి షాపింగ్ చేసినట్టు ఉండదు అనమాట. అందుకైతే సెంటర్కి తీసుకొచ్చారు. ఇక్కడైతే వీధి వీధి అంతా కూడా షాప్లే. ఫస్ట్ అయితే ఏ షాప్ లోకి వెళ్ళాలో అర్థం కాలేదు. తర్వాత ధైర్యం చేసి షాప్ లోకి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళగానే నాకు ఈ సెట్ అయితే నచ్చింది. ఎప్పటి నుంచో గుత్తపూసల హారం సెట్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా చూడగానే అయితే నచ్చింది. ఆ సెట్ అయితే 2000 పడిందండి. ఇంకా చూసారా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. తర్వాత వేరే షాప్ లోకి వెళ్తే ఇంకా నచ్చేస్తున్నాయి. నా మనసేమో బడ్జెట్ లో షాపింగ్ చేయంటుంది, నా మైండ్ ఏమో ఏం కాదు తీసేసుకో అంటుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడైతే నాకు పాపిడి బొట్టు నచ్చిందండి. వేరే వాళ్ళు తీసుకున్నారంట. ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఇవ్వలేదు. సేమ్ మోడల్ నాకు వేరే చోట దొరకలేదు. ఎవరికైనా ఫుల్ వీడియో చూసి ఇంట్రెస్ట్ ఉంటే నా యూట్యూబ్ ఛానల్ అయితే ఫుల్ వీడియో పెట్టానండి. లింక్ అయితే బయోలో ఉంది.